Welcome to Politikos. Telangana రాష్ట్రంలో document writers రాష్ట్ర వ్యాప్తంగా తమ స్లాట్ విధానాన్ని ఎత్తివేయాలని నిరసన వ్యక్తం చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు Medchal జిల్లా రిజిస్టర్ కార్యాలయం ముందు వారు నిరసన తెలియపరుస్తున్నారు. వారు ఎందుకు నిరసన వ్యక్తం చేస్తున్నారో వారిని అడిగి వారి మాటల్లోనే తెలుసుకుందాం.
ప్రజలకు ఇబ్బంది అయ్యే స్లాట్ విధానము, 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 ప్రజలకు ఇబ్బంది అయ్యే స్లాట్ విధానము. పాత పద్ధతి, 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 పాత పద్ధతి. ప్రజలకు ఇబ్బంది అయ్యే స్లాట్ విధానము, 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 ప్రజలకు ఇబ్బంది చేయాలి, రద్దు చేయాలి,
ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్నటువంటి స్లాట్ విధానాన్ని వెంటనే ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్నటువంటి స్లాట్ విధానాన్ని వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
దస్తావేజు లేఖరుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
దస్తావేజు లేఖరుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్నటువంటి స్లాట్ విధానాన్ని వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి. పాత పద్ధతి, పాత పద్ధతి, పాత పద్ధతి, పాత పద్ధతి, పాత పద్ధతి.
కొనసాగించాలి, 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 కొనసాగించాలి.
ప్రజలకు ఇబ్బంది అయ్యే స్లాట్ విధానాన్ని
వెంటనే రద్దు చేయాలి. ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్నటువంటి స్లాట్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి. స్లాట్ విధానాన్ని రద్దు చేయాలి,
ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్నటువంటి స్లాట్ విధానాన్ని వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
document writers ఐక్యత, దస్తావేజు లేఖరుల ఐక్యత,
ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
దస్తావేజు లేఖరుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ప్రజలకు ఇబ్బంది కలిగించే స్లాట్ విధానాన్ని
ప్రజలకు ఇబ్బంది రద్దు చేయాలి, రద్దు చేయాలి.
సార్, స్లాట్ విధానం వల్ల మీకు కలిగే ఇబ్బందులు ఏమిటి?
మేము Medchal డాక్యుమెంట్ రైటర్లము. ఏంటంటే మేము 10 రకాలుగా ట్రై చేస్తే కానీ డాక్యుమెంట్ ముందుకు పోవట్లేదు.
ఆఫీస్లో చేయాల్సినటువంటి పని పబ్లిక్ మీదనే రుద్దుతున్నారు. దాంతోపాటు డాక్యుమెంట్ రైటర్లే చేయాల్సి వస్తుంది ఈ పని. దీనివల్ల ఎవ్వరికి కూడా అర్థం కావట్లేదు. 10 రకాలుగా ట్రై చేస్తే ఒక్కసారికి ముందుకెళ్తున్నది. ఇందులో ఒక సేల్ డీడే కాదు, ఇవి గృహానికి ప్లాట్లకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ సంబంధించింది. ఇది ఒక సేల్ డీడే కాదు, మార్గేజీలు ఉంటాయి, గిఫ్ట్ డీడ్లు ఉంటాయి, ఎన్నో రకాలుగా లీజ్ డీడ్లు ఉంటాయి. అన్ని రకాలుగా పబ్లిక్ చేసుకోలేరు. దానివల్ల అంటే పబ్లిక్ ఒకవేళ చేసుకుందామని చేసుకున్నా కూడా అది రెక్టిఫికేషన్లు ఖచ్చితంగా అవుతాయి రాబోయే రోజుల్లో.
రాష్ట్ర వ్యాప్తంగా 30,000 మంది ఈ స్లాట్ విధానం వల్ల రోడ్డున పడతామని అంటున్నారు. దేని గురించి?
అది కూడా వాస్తవం. మేము 35 సంవత్సరాల నుంచి మేము చేస్తూ ఉన్నాం. ఒకవేళ అలవాటు పడి పబ్లిక్ చేసుకున్నా కూడా మేము గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ కావాలి అని చెప్పేసి ఎప్పుడు కూడా కోరకుండా సెల్ఫ్ ఎంప్లాయ్గా మా పని మేము చేసుకుంటూ పోతున్నాం. ఒకవేళ నిజంగా అదే జరిగితే మేము మా యొక్క కుటుంబాలు, వేల కుటుంబాలు రోడ్డున పడడం ఖాయం.
దీనివల్ల ప్రజలకు ఇబ్బంది ఏమైనా కలుగుతుందా స్లాట్ విధానం వల్ల?
ప్రజలకు కూడా అది చెప్పాను కదా ఇంతకుముందు, ఒకవేళ చేసుకుందామని చెప్పి చేసినా కూడా అలా కావట్లేదు, మళ్ళీ మమ్మల్ని కలవాల్సిందే. దాని ఏమంటే రోజు ఒక అర్ధగంటలో 15 నిమిషాలు అర్ధగంటలో అయ్యేటటువంటి పని వాళ్ళకు 2-3 గంటలు పడుతుంది. దానివల్ల వాళ్ళకు సమయం వృధా, వాళ్ళకు డబ్బులు వృధా. ఒకవేళ తప్పు కనుక పడితే
మళ్ళీ సరి చేసుకునే అవకాశం రాదా?
లేదు అంటున్నారు. లేదు అంటే మళ్ళీ ఏదైనా అప్లికేషన్ పెట్టుకొని అది చేసుకొని చేసుకోవాల్సి వస్తుంది. డిఫెక్ట్ మేము అని చెప్పేసి ఉంటుంది. ఎప్పుడో మళ్ళీ వాళ్ళు తప్పును చూసుకున్నప్పుడు మాత్రమే తెలుస్తుంది. అది
ఇది ఎప్పటి నుంచి అమలు చేస్తున్నారు?
గత వారం రోజుల నుంచి మొదలు పెట్టడం జరిగింది. పూర్తి విరుద్ధంగా ఉన్నది. ఏదైతే గవర్నమెంట్ సరే మంచి చేద్దాము పబ్లిక్ అని చెప్పేసి అనుకుంటే స్వాగతిస్తాం, కానీ దాని మంచి కంటే ఎక్కువ చెడే జరుగుతున్నది పబ్లిక్కి.
అంటే దీనివల్ల పబ్లిక్ ఇటు డాక్యుమెంటర్స్ కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్తున్నారు.
ఇద్దరికి ఇబ్బంది, పబ్లిక్ ఇబ్బంది, ఇక్కడ మాకు ఇబ్బంది. సమయం అవుతుంది, అక్కడ డాక్యుమెంట్లు కూడా సమయానికి కావట్లేదు.
ఇంతకు ముందుకు రోజుకు ఎన్ని రిజిస్ట్రేషన్స్ జరిగేవి, ఇప్పుడు ఎన్ని జరుగుతున్నవి?
100-120 దాకా జరిగేది. ఈరోజు చూసుకున్నట్టయితే ఆరు డాక్యుమెంట్లకే స్లాట్ దొరకడం జరిగింది. మొన్న 35 దాకా అయింది. అట్లా ఈ ప్రకారంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. మాకు తెలియట్లేదు, మీరు చేయకపోతే మాకు ఇబ్బంది అవుతుందని చెప్పి పబ్లిక్ నుంచి ఫోన్లు కూడా రావడం జరుగుతుంది.
ప్రధానంగా మీ డిమాండు ప్రభుత్వానికి ఏమని తెలియజేయాలనుకుంటున్నారు?
ఒకటండి, మీ మీడియా ద్వారా మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటుంది ఒకటే, ప్రజలకు ఇబ్బంది పెట్టేది మీరైనా మేమైనా ఎవరమైనా కూడా ప్రజలకు ఇబ్బంది కలగకుండా చేయడమే మీ ముఖ్య ఉద్దేశం, మా ముఖ్య ఉద్దేశం. దీంట్లో ఏం జరుగుతుందంటే ఇప్పుడు చదువు వచ్చిన వాళ్ళు ఉన్నారు, రాని వాళ్ళు ఉన్నారు. చదువు రాని వాళ్ళు ఏ విధంగా స్లాట్ బుక్ చేసుకుంటారు, ఎవరిని ఆశ్రయిస్తారు? First question. ఇంకోటి, ఇప్పుడు టైంకి అందుబాటులో లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు మీరు తీసుకుంటున్నారు ఒక స్లాట్ టైంకి, ఒక స్లాట్ ఒక టైంకి ఇస్తున్నారు, ఎగ్జాంపుల్ ఒక 10:30కు ఒకరికి స్లాట్ ఇస్తున్నారు, మీరు రావడంలో లేదంటే పార్టీ రావడంలో కానివ్వండి కొన్ని ఇబ్బందులు వస్తాయి. మీరు వస్తున్నప్పుడే ఒక కార్ టైర్ పంక్చర్ అవ్వడము, లేకుంటే సరైన టైంకి మీకు బ్యాంక్ లోపల డబ్బులు అందకపోవడము, అట్లాంటివి జరిగినప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? వచ్చిన తర్వాత సబ్ రిజిస్టర్ గారు ఏమంటారు, టైం అయిపోయిందండి మీది, నెక్స్ట్ డే పెట్టుకోమంటారు. సో స్లాట్ రీస్లాట్ చేసుకోవాలి. అది ఆప్షన్ వన్ టైం అయింది. 2 టైమ్స్కి స్లాట్కి ఇంకోసారి ఎగ్జామ్షన్ లేదు. రీషెడ్యూల్ ఒకటేసారి ఇచ్చారు, సెకండ్ టైంకి లేదు. సో ఇట్లాంటి చాలా వరకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే పబ్లిక్ సఫర్ అవ్వాల్సిందే తప్ప వాళ్ళకు మంచి కంటే చెడు ఎక్కువ జరుగుతుంది. కాబట్టి దయచేసి మళ్ళీ ఒకసారి ప్రభుత్వం పునరాలోచించి ఇట్టి స్లాట్ విధానాన్ని రద్దు చేయాలని చెప్పి మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
స్లాటు ఒకసారి బుక్ చేసినాక వాళ్ళు రాకపోయి మళ్ళీ రీ బుక్ చేయడానికి అవకాశం కల్పిస్తే మీకు ఓకేనా?
వాళ్ళు ఆల్రెడీ ఇచ్చారు, వన్ టైం ఇచ్చారు. ఆ వన్ టైంలో కూడాను కొంతమంది అవైలబుల్, ఇప్పుడు కొన్ని దూరం దూరం నుంచి రావాల్సి ఉంటుంది సార్, ఆ టైంకి రారు. ఎందుకంటే నెక్స్ట్ స్లాట్ ఉంటుంది కదా, వీళ్ళు ఒకరిదే ఉండదు కదా. ఆ స్లాట్ టైంకి ఈ స్లాట్ రావడము జిగ్జాగ్ అయిపోతుంది అక్కడ. చాలా ఎట్లా అవుతుందంటే ఇప్పుడు నాకు ఎగ్జాంపుల్, నాకే ఒక 10:30కు స్లాట్ ఇచ్చారండి, నేను రావడం ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయ్యింది. సో నెక్స్ట్ స్లాట్ ఉంటుంది కదా, 10:20కో 10:30కో 10:40కో వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి కదా. సో ఈ లోడ్ ఏమవుతుందంటే నేను పడడం వాళ్ళు పడడం సాఫీగా జరిగిపోయేదాన్ని ఈ స్లాట్ విధానం ద్వారా కింద మీద అవుతుందన్నమాట. దానివల్ల ప్రజలకు ఇబ్బందే తప్ప బెనిఫిట్ లేదు.
ఒకవేళ సవరణ చేయాలనుకుంటే ఈ స్లాటు ఎన్నిసార్లు బుక్ చేసుకోవడానికి అవకాశము కావాలని కోరుతున్నారు?
2 సార్లు మాత్రమే ఇచ్చారు. ఇవన్నీ ఎందుకు పాత పద్ధతి ద్వారా పెడితే మనం కింద కొట్టడము, మళ్ళీ మేము పైకి వచ్చిన తర్వాత సబ్ రిజిస్టర్ స్టాఫ్ మళ్ళీ చెక్ చేయడము, ఇవన్నీ ఎట్లా ఉంది అంటే హాఫ్ అన్ అవర్లో అయిపోయే పనిని మూడు గంటల దాకా టైం వేస్ట్ అవుతుంది ఒక డాక్యుమెంట్ వెనకాల. ఈ విధంగా కాకుండా పాత పద్ధతిని కొనసాగిస్తే అందరికీ మేలు జరుగుతుందని మా ఉద్దేశం.
ఎవరు కూడా అడగలేదండి ఇది కావాలి, స్లాట్ కావాలి, మాకు లేట్ అవుతుందని. కాకపోతే ప్రభుత్వం అంతా చేయాలనుకుంటే ఇంకో కొంత స్టాఫ్ని ఎక్కువ పెట్టేసి పెడితే అర్ధగంటలో అయ్యేది 15 నిమిషాలు వెళ్ళిపోతే చాలా సంతోషపడతారు. అట్లా సిబ్బందిని పెట్టాలి వాళ్ళు, అంతేగాని వేరే వాళ్ళ మీద రుద్దడము, ఇది తీసేయాలి, ఈ వ్యవస్థని తీసేయాలి అనేది మాత్రం ఘోరం. కాబట్టి ప్రభుత్వం పునరాలోచించి ఈ యొక్క స్లాట్ విధానాన్ని పూర్తిగా రద్దు చేస్తేనే బాగుంటుంది, అందరికీ మంచిది. ఇక్కడ సెల్ఫ్ ఎంప్లాయ్గా మేము చేసుకునేటటువంటి మాకు, అక్కడ పబ్లిక్ అందరికి కూడా బాగుంటుందండి.
ప్రభుత్వ ఆఫీసుల్లో సిబ్బంది లేకపోవడం వల్లనే స్లాట్స్ తగ్గించారా?
స్లాట్ తగ్గించడం కాదు, ఆ స్లాట్ చేసింది ఇంకా స్పీడ్ అవుతుంది, స్పీడ్ అవుతుంది అని చెప్పి అనుకుంటున్నారేమో స్లాట్ విధానం పెడితే. కానీ స్లాట్ విధానం వల్లనే ఇంకా లేట్ అవుతున్నది. ఎట్లనన్నా ఇప్పుడు చూసినాం కదా, వారం రోజుల నుంచి చూస్తూనే ఉన్నాము, ఒక్క డాక్యుమెంట్కి ఒక డాక్యుమెంట్ కలవట్లేదు. అందులో సర్వే నెంబర్స్ అని చెప్పేసి అడుగుతుంది. సర్వే నెంబర్స్ సగం సర్వే నెంబర్లు గవర్నమెంట్ ల్యాండో లేకుంటే ఏమైనా కేసులు అని చెప్పేసి ఉంటాయి. అది ఏం చేస్తాడంటే సబార్డినేట్ ఏం చేస్తాడంటే సుపీరియర్ దగ్గరకు వచ్చి ఇట్లా వస్తున్నది అంటే పలాంది కొడితే వచ్చేస్తుంది క్లియర్ అని. కానీ పబ్లిక్ ఏం తెలుస్తుంది, ఇది కాకపోతే ఇది కొట్టాలి, ఇది కాకపోతే ఇది కొట్టాలి, దానివల్ల సమస్యలు ఉత్పన్నమవుతాయి.
స్లాట్ విధానాన్ని రద్దు చేసి పాత పద్ధతినే కొనసాగిస్తే బాగుంటుంది.
దానివల్ల document writers కూడాను ఎలాంటి ఇబ్బంది లేకుండాను, వాళ్ళు ఫ్యూచర్లో వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ స్టాఫ్కి కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది.
పాత పద్ధతిలో రిజిస్ట్రేషన్లు అయితే బాగుంటుంది. స్లాట్ విధానాన్ని రద్దు చేసి కార్డు ద్వారా అయ్యే రిజిస్ట్రేషన్స్ కొనసాగించాలని డాక్యుమెంట్ ప్రస్తుతానికి కోరుకుంటున్నాం.
స్లాట్ విధానాన్ని రద్దు చేసి పాత పద్ధతిని కొనసాగించాలని రాష్ట్ర వ్యాప్తంగా document writers నిరసన కార్యక్రమాలను చేస్తున్నారు. దీనివల్ల 30,000 మంది document writers ఉపాధి కోల్పోయే ప్రమాదం ఉందని వాళ్ళు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కాబట్టి పాత పద్ధతినే కొనసాగించాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ సుధాకర్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.